భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని వినోబానగర్ గ్రామంలో తాగునీటి ఎద్దడిని తీర్చాలని గ్రామస్తులు రాస్తారోకు చేపట్టారు. నెల రోజులుగా తాగునీటి సరఫరా కాకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామంలో మిషన్ భగీరథ నీటిని సరఫరా చేసేందుకు ట్యాంకును నిర్మించినప్పటికీ మిషన్ భగీరథ నీరు సరఫరా కాకపోవడంతో అది అలంకారప్రాయంగా మారిందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
నెల దాటిపోయింది సార్, ఒక్క చుక్క నీళ్ళు రావట్లేదు. ఎంత ఇబ్బంది అవుతుందంటే అంత ఇబ్బంది అవుతుంది, మోసుకోలేకపోతున్నాం. అది కూడా పోయమని అడిగితే వాళ్ళు పోసేటట్టు కూడా లేరు. ఎక్కడైనా ఒక్క తీసుకొచ్చుకోవడానికి బోర్లు లేవు, మోటార్లు లేవు, ఏం లేవు, ఇళ్ళలో లేవు, బయట లేవు. ఎక్కడ తీసుకొచ్చుకోవాలి మరి మేము? మీరు చెప్పాలి మాకు. ఇక్కడికి రోడ్డు ఎక్కినవంటే మా పరిస్థితి కూడా మీరు ఆలోచించుకోండి. మా పరిస్థితి ఏందో, మా బాధ ఏందో, ఈ నీళ్ళ కరువు ఏందో, ఇదంతా మాకు వచ్చేటట్టు చేయాలా. ఈ రోడ్డు ఎక్కడానికి కారణం కూడా అంతే, వాహనాలు ఆపాలని మాకే ఉద్దేశం కాదు సార్. ఇదంతా మాకు నీళ్ళ బాధ అందరు పట్టించుకోవాలి. అవి నాలుగు ఆగితేనే ఇప్పుడు వచ్చారు సార్లు. మరి వీళ్ళు రావాలంటే ఈ ధర్నా చేయాలి, అందుకోసమే చేసి.
పంచాయతీ ద్వారా నీటి సరఫరా చేస్తున్నప్పటికీ నెల రోజులుగా గ్రామంలో నీటి సరఫరా నిలిచిపోయిందని తెలిపారు. నీటి సమస్యను పరిష్కరించాలని అధికారులకు విన్నవించినప్పటికీ ఫలితం లేకపోవడంతో ఖాళీ బిందెలతో రహదారిపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. విషయం తెలుసుకున్న ఎస్ఐ జీవన్ రాజు తన సిబ్బందితో కలిసి సంఘటన స్థలానికి చేరుకుని ఆందోళనకారులకు నచ్చజెప్పి ధర్నాను విరమింపజేశారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాకు నీళ్ళ ప్రాబ్లం సారు. ముఖ్యంగా 20 రోజుల నుంచి అసలు నీళ్ళు లేవు సారు. గుమ్మస్తాకి చెప్పినాం, సర్పంచ్కి చెప్పినాం. సర్పంచ్ గారు ఏమంటున్నారు, నేను రిటైర్డ్ అయినా, నేను దిగిపోయినా, నాదేమి లేదంటున్నారు. గుమ్మస్తా ఏమన్నాడు, నేనేం చేశాను, సెక్రటరీ గారు చెబితే నీళ్ళు వస్తాయి. అయితే సార్ ఏం చెప్తున్నారు, సెక్రటరీ గారు బోరు ఖరాబ్ అయిపోయింది, వాటర్ ట్యాంకీతో పోపిమంటే దాంట్లో నీళ్ళు, ట్యాంకీలో డీజిల్కి డబ్బులు లేవాడు సారు. ఆఫీస్కి వెళ్ళినాం మేము, మా పంచాయతీ ఆఫీస్కి వెళ్ళినాం. సెక్రటరీ గారు ఉన్నారు, గుమ్మస్తా గారు ఉన్నారు. ఏం సారు మేము అసలు మరి రోడ్డు ఎక్కామో మాకు నీళ్ళు వస్తాయా, ఇప్పుడు వారం అయిపోయింది సార్ అని చెప్పినాం ఫస్ట్ వెళ్ళినప్పుడు సారు. అప్పుడేమన్నారు, వస్తాయిలే అమ్మ మీకు రేపు లేదు ఎల్లుండి నీళ్ళు వస్తాయి, ఇవాళ ట్యాంకీతో పంపిస్తానన్నారు. అన్నారు కానీ మాకు ట్యాంకీతో పంపించలేదు, అసలు ఏ నీళ్ళు లేవు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని వినోబానగర్ గ్రామంలో తాగునీటి ఎద్దడిని తీర్చాలని గ్రామస్తులు రాస్తారోకు చేపట్టారు. నెల రోజులుగా తాగునీటి సరఫరా కాకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రైట్, దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ కుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. నవీన్, చెప్పండి.
రైట్ సంజన, తాగునీటి ఎద్దడిని తీర్చాలంటూ కూడా గ్రామ ప్రజలు బిందెలతోటైతే ఖమ్మం ప్రధాన రహదారిపై బైఠాయించి ధర్నా చేసినటువంటి సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలో అయితే చోటు చేసుకుందని చెప్పొచ్చు. అయితే వివరాల ప్రకారం జూలూరుపాడు మండలంలో వినోబా నగర్ కు చెందినటువంటి వినోబా నగర్ గ్రామంలో అయితే గత నెల రోజుల నుంచి ఇటు తాగునీటికి కానీ నిత్య అంటే కనీస అవసరాలకు కూడా నీరు అందట్లేదంటూ దీనికి సంబంధించి అటు గ్రామ పంచాయతీ సెక్రటరీని కానీ లేకుంటే అక్కడ ఉన్నటువంటి అధికారులపై అంటే అనేక మార్లు మొరపెట్టుకున్నా కూడా ఎవరూ స్పందించట్లేదని, ఇటు గ్రామ పంచాయతీ ఆఫీసుల చుట్టూ ప్రదక్షిణలు చేసినా కూడా ఎటువంటి ఉపయోగం లేదని వారు అంటే ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకునే నాదునే లేదంటూ కూడా ఇటు గ్రామ పంచాయతీ ప్రజలైతే ఏదైతే ఖమ్మం ప్రధాన రహదారిపై ఖాళీ బిందెలతో అయితే ధర్నాకి దిగినట్లుగా కూడా చూడవచ్చు. అయితే ఈ యొక్క వీరు అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు మాట్లాడుతూ ఏదైతే ఈ యొక్క పంచాయతీలో అనేక రోజుల నుంచి సమస్య ఉందని, కానీ అదే విధంగా ఏదైతే గత ప్రభుత్వం మిషన్ భగీరథ అనే పేరుతోటి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా మంచినీటి సరఫరా చేస్తామంటూ అంటే డబ్బులు కొట్టుకున్నారు తప్ప మిషన్ భగీరథ నీరు ఏ ఒక్క అంటే ఈ గ్రామంలోనే కాదు అనేక గ్రామాల్లో కూడా కేవలం అలంకారప్రాయంగానే మారాయని ఇక్కడ ఉన్నటువంటి జిల్లాధికారులు కావచ్చు ఎవరు కూడా దీనిపై పట్టించుకోవట్లేదంటూ కూడా వీరు చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు మిషన్ భగీరథ కాకుండా వేరే అంటే గ్రామ పంచాయతీ నీరు కూడా ఈ గ్రామానికి రావట్లేదంటూ వీరైతే ఆవేదన వ్యక్తం చేసినట్లుగా కూడా వీరు చూడవచ్చు. అయితే వీరు ఎవరు పట్టించుకోకపోవడంతో మేము రోడ్డు మీద వచ్చి ధర్నా చేశామంటూ కూడా వీరు చెప్పిన పరిస్థితి ఉంది. కానీ ఏదైతే ఖమ్మం ప్రధాన రహదారిపై చాలా సమయం కూడా వీరు ధర్నా నిర్వహించడంతో ఇటు ఖమ్మం మరియు భద్రాచలం కావచ్చు వేరే ఊర్లకు వెళ్ళేటటువంటి వాహనదారులు వాళ్ళతోటి కొంత వాగ్వివాదం కూడా చోటు చేసుకుంది. అయితే అక్కడికి చేరుకున్నటువంటి జూలూరుపాడు ఎస్ఐ జీవన్ మరియు ఆయన సిబ్బంది అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలతోటి మాట్లాడి వారికి ఏదైతే తాగునీటి సమస్య తీరుస్తామని హామీ ఇవ్వడంతో హామీ ఇచ్చి వారిని అయితే అక్కడి నుంచి పంపించే ప్రయత్నం కూడా చేశారు. మొత్తంగా మనం చూసుకుంటే ఈ గ్రామంలో అంటే ఈ యొక్క ఎండాకాలంలో అనేక గ్రామాల్లో కూడా నీటి సమస్య వస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇటు అధికారులు సమస్యలు తీర్చినట్లయితే మేము ఈ విధంగా రోడ్లపైకి రామంటూ కూడా వీరు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది సంజయ్.
Right, thank you for the updates, Naveen.